Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. పసుపు రైతులకు శుభవార్త. 3 దశాబ్దాల పోరాటం ఫలించే కేంద్ర ప్రభుత్వం పసుపు బోర్డు ఏర్పాటు చేసింది. ఎంపీ ధర్మపురి అరవింద్ ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారని, ఆయన పట్టుదలతోనే ఈ విజయాన్ని సాధించామని పసుపు బోర్డు చైర్మన్ పల్లె గంగారెడ్డి తెలిపారు. ఈ బోర్డు ద్వారా రైతులకు ఆర్థికంగా ఎంతో మేలు చేకూరుతుందని పేర్కొన్నారు.
పసుపు బోర్డు విషయంలో ఈ ప్రాంతంలో రైతులు అనేక సంవత్సరాలు పోరాటం చేసిండ్రు. దాదాపు 3.5 దశాబ్దాలు పోరాటం చేస్తే అనేక మంది రాజకీయ నాయకులు వచ్చిండ్రు, అనేక రాజకీయ పార్టీలు వచ్చినాయి. మాకు ఓటేస్తే, మమ్మల్ని గెలిపిస్తే మేము పసుపు బోర్డు ఏర్పాటు చేస్తాం, పసుపు శుద్ధి కర్మాగారం ఏర్పాటు చేస్తాం, పసుపు పరిశోధన కేంద్రాలు ఏర్పాటు చేస్తాం, పసుపు రైతులకు అన్ని విధాలా సహకరిస్తామని చెప్పిండ్రు. కానీ అందరూ మాటలు చెప్పిండ్రు తప్పితే చేతల రూపంలో కానీ ఇంప్లిమెంటేషన్లో ఎవరు కూడా చేయలేకపోయిండ్రు. 2019 ఎన్నికల సందర్భంగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేసినటువంటి అరవింద్ ధర్మపురి గారు ఆ రోజు పసుపు రైతులు గతంలో చేసినటువంటి పోరాటాల్ని, ప్రస్తుతం పడుతున్నటువంటి ఇబ్బందుల్ని గమనించి ఆ రోజు వారు ఒకటే చెప్పడం జరిగింది, నన్ను రైతులు గెలిపిస్తే నేను ఎట్టి పరిస్థితుల్లో పసుపు బోర్డు తీసుకొస్తా, ఆ పసుపు బోర్డు తీసుకురావడానికి వాళ్ళకు ఒక గ్యారెంటెడ్గా ఏదో ఒకటి చేయాలనేటువంటి ఆలోచన వారు నాతో పంచుకోవడం జరిగింది. పంచుకుంటే ఆ సందర్భంగా ఆయన బాండ్ రాసి ఇస్తా అనేటువంటి పదం నాతో చెప్తే బాండ్ వద్దు అనేటువంటి విషయం నేను చెప్పినాను. అయినప్పటికీ కూడా అన్న వద్దు, మనం బాండ్ రాసిస్తేనే మనకు కేంద్రం మీద ఒత్తిడి చేసేటటువంటి అవకాశం ఉంటుంది, ఒత్తిడి చేసి తీసుకొచ్చే అవకాశం ఉంటుంది, మనం ఒత్తిడి పెంచేటటువంటి అవకాశం ఉంటుంది, బాండ్ రాసిస్తే మనం ఏదైనా సాధించాలని తపన ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో రైతులు ఏ రైతు సంఘం కూడా ఆయన బాండ్ రాసిమనలే, ఏ రైతు కూడా బాండ్ రాసిమని చెప్పాలి, ఏ రైతులకు కూడా బాండ్ పేపర్ రాసి ఏ రైతు చేతిలో పెట్టలేదు. ఆయన ఎన్నికల కంటే పోలింగ్ కంటే 3 రోజుల ముందు బాండ్ పేపర్ రాసి సోషల్ మీడియాలో పెట్టిండు. ఆ సోషల్ మీడియాలో పెట్టిన తర్వాత ఆయా ఎన్నికలైన ప్రజలను విశ్వసించిండ్రు, రైతులను విశ్వసించిండ్రు, ఓటేసిండ్రు, గెలిపించిండ్రు. గెలిపించిన తర్వాత ఆయన ఎప్పుడైతే ఎన్నికైన మొదలుకొని మొదటి రోజు నుంచి పసుపు బోర్డు గురించే ఆయన ప్రయత్నం చేయడం జరిగింది. ఢిల్లీలో ఇక్కడికి వెళ్ళి రైతులు తీసుకుపోయి ఢిల్లీలో సమావేశాలు ఏర్పాటు చేయడం, అక్కడ ప్రధానమంత్రిని, అగ్రికల్చర్ మంత్రిని, అదేవిధంగా కామర్స్ మంత్రిని, రెగ్యులర్గా మంత్రులను కలవడం, పసుపు బోర్డు విషయమే ఆయన మొత్తం ఇక్కడ గెలిచిన నుంచి మొత్తం ఆయన పని చేసిందంతా పసుపు మీద పనిచేసిండు. అనేక సార్లు ఎక్కనే ఆఫీస్ లేదు, కలవని మంత్రి లేడు, ఆ రకంగా తిరిగి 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 చాలా పనిచేసిండు. ఆ పనిచేస్తున్న క్రమంలో మనకు స్పైసెస్ బోర్డు రీజనల్ ఆఫీస్ కూడా తీసుకొచ్చిండు. దాదాపు ఈ ప్రాంతంలో 30 కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించి రైతులకు కూడా కొంత హెల్ప్ చేసే ప్రయత్నం చేసిండు. ఇవన్నీ చేసినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ గుండాలు కానీ, టీఆర్ఎస్ నాయకులు కానీ ఏ రకంగా అవాకులు చవాకులు వెళ్ళిండ్రు, ఏ రకంగా దాడులు చేపించిండ్రు, ఏ రకంగా ఇంటి ముందు పసుపు పోయించడం, ఇంటి ముందు ఏ రకంగా కార్లు అద్దాలు పగలగొట్టడం, గుండాలను పెట్టి ఏ రకంగా హరాస్మెంట్ చేసినా మనం చూసినాం.
కానీ ఆయన రైతులకు సాధించాలని తపనతో బాండ్ రాసిండు తప్పితే ఇంకో ఉద్దేశం కాదు ఆయన. కాబట్టి రైతులు నన్ను విశ్వసించిండ్రు. విశ్వసించిన దానికి రైతుల నమ్మకాన్ని వమ్ము చేయకుండా తన 5 సంవత్సరాల పదవీ కాలంలో పసుపు బోర్డు భారత ప్రధానమంత్రి చేత పాలమూరు కేంద్రంగా పసుపు బోర్డును అనౌన్స్ చేయించి, ఆ తర్వాత నిజామాబాద్ తీసుకొచ్చి నిజామాబాద్ రైతుల సమక్షంలో నిజామాబాద్ రైతులకు స్పష్టంగా నేను పసుపు బోర్డు ఏర్పాటు మీ ఎంపీ కోరిక మేరకు, మీ ఎంపీ గారు పడినటువంటి కష్టానికి మేము పసుపు బోర్డు ఇక్కడ మీ రైతుల ఆకాంక్షల మేరకు మేము పసుపు బోర్డు ఏర్పాటు చేస్తున్నామని చెప్పడం జరిగింది. అదేవిధంగా పసుపు బోర్డు ఏర్పాటు చేయడమే కాదు, పసుపు బోర్డు కేంద్ర కార్యాలయాన్ని కూడా ఇక్కడే ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. ఎన్నికల తర్వాత చేస్తామని చెప్పిండు. అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికలు అయిన తర్వాత పసుపు బోర్డు ఏర్పాటు కోసం మా ఎంపీ గారు ఢిల్లీలోని దాదాపు 2 నెలలు ఉండి ఆ పసుపు బోర్డు ప్రకటన వచ్చిన తర్వాత అటు మహారాష్ట్ర కానీ, ఇటు మధ్యప్రదేశ్ కానీ, ఇటు తమిళనాడు కానీ అనేక రాష్ట్రాలు ప్రయత్నం చేసినాయి, మా బోర్డు మాకు కావాలా, కేంద్ర కార్యాలయం మా దగ్గర ఉండాలనేటువంటి విషయంలో ప్రయత్నం చేయడం జరిగింది. కానీ అరవింద్ గారు అక్కడ ఢిల్లీలో ఉండి దాదాపు 2 నెలలు దాన్ని సాధించి పసుపు బోర్డు కేంద్ర కార్యాలయం ఇక్కడే అని చెప్పించేంత వరకు ఆయన ఢిల్లీ నుంచి రాకుండా నిజామాబాద్నే పసుపు బోర్డు కేంద్ర కార్యాలయం ఏర్పాటు చేయడమే కాదు, ఈ ప్రాంతంలో పోరాటం చేసినటువంటి ఈ ప్రాంత రైతు బిడ్డ అయినటువంటి నాలాంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు ఒక అవకాశం ఇప్పించినటువంటి చరిత్ర కూడా ఆయనది. కాబట్టి ఆయనని ఈ ప్రాంత పసుపు రైతులే కాదు, దేశంలో ఉన్నటువంటి పసుపు రైతులు కూడా చిరకాలంగా గుర్తుంచుకుంటారు. ఎందుకంటే పసుపు బోర్డు సాధన కోసం, పసుపు బోర్డు కోసం ఎవరు ప్రయత్నం చేసిందంటే అరవింద్ గారు చేసిందనే విషయంలో ఇలా యావత్ దేశం గుర్తించింది. అదేవిధంగా ఆయన ఈ పసుపు బోర్డు అనౌన్స్ చేసిన తర్వాత నేను చైర్మన్ అయిన తర్వాత కూడా వాళ్ళు స్పష్టంగా చెప్పింది, పసుపు బోర్డు ఏర్పాటుతో నా పని అయిపోలేదు, పసుపు బోర్డు ఏర్పాటుతో ఇంకా నా పని మొదలైంది, భవిష్యత్తులో రైతుల కోసం నేను ఇంకా ఏదైనా చేస్తాను, పసుపు బోర్డు అభివృద్ధి కోసం, పసుపు బోర్డుని స్ట్రెంగ్తెన్ చేయడం కోసం, రైతుల ఆకాంక్షల కోసం నేను ఇంకా పని చేస్తూనే ఉంటాను. అదేవిధంగా పసుపు బోర్డు ఏర్పడిన తర్వాత పసుపు బోర్డు కార్యాలయం ఇది, అది ఇది ఇది అని అవాకులు చవాకులు పోయిన వాళ్ళందరికీ ఇలా పసుపు బోర్డు కేంద్ర కార్యాలయాన్ని భారత హోంమంత్రి అమిత్ షా గారితో ప్రారంభింపజేయడం, అదేవిధంగా ఇక్కడ పనులు మొదలైన ఉద్యోగులు వచ్చిర్రు. ఇప్పుడు గత 6 నెలలుగా పసుపు బోర్డు అనేక చోట్ల బయర్ సెల్లర్స్ మీట్స్ పెట్టడం జరిగింది, ఎగ్జిబిషన్స్ ఏర్పాటు చేయడం జరిగింది, సీడ్స్ రీసెర్చ్ మీద దృష్టి పెట్టడం జరిగింది, ఇంకా అనేక విషయాల మీద స్టార్ట్ అవుతుంది. ఏదైనా ఒక కొత్త సంస్థ ఏర్పడ్డప్పుడు కొంత సమయం పడుతుంది. ఆ సమయానికి ఒక ఎస్టాబ్లిష్మెంట్ ఉన్నటువంటి సంస్థ వేరు, కొత్తగా ఏర్పడినటువంటి సంస్థ వేరు. ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ వేరుపడిన తర్వాత తెలంగాణకు రాజధాని ఉంది, ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేదు. వాళ్ళు రాజధాని నిర్మించుకోవడానికి ఇప్పుడు 10 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇంకా పూర్తి స్థాయిలో నిర్మాణం జరగలేదు. ఇప్పుడిప్పుడే పనులు జరుగుతూ ఉన్నాయి. అట్లా కొంత సమయం పడుతుంది. పసుపు బోర్డు కూడా మేము గత 5 నెలలుగా అనేక పనులు చేసినప్పటికీ కూడా ఇంకా కొంత స్పైసెస్ బోర్డు నుంచి మనకు ఎంప్లాయీస్ కానీ, కొత్త రిక్రూట్మెంట్ కానీ, ఇంకా ఏ ఏ రకంగా మనం ముందుకెళ్ళాలని దాని విషయంలో కానీ, ఇంకా కొన్ని రీజనల్ ఆఫీసెస్ విషయంలో కానీ, రీసెర్చ్ విషయంలో కానీ, ఇంకా అనేక విషయాలు కూడా మేము పనిచేయడానికి ముందుకెళ్తా ఉన్నాం. ఇంకా రైతులకు కావాల్సినటువంటి ఇన్పుట్స్ కానీ, రైతులకు కావాల్సినటువంటి ఏదైతే రీసెర్చ్ విషయంలో కానీ, అన్ని విషయాలను కూడా మేము దృష్టిలో పెట్టుకొని రైతులకు స్టడీ టూర్స్ కానీ, ట్రైనింగ్ క్లాసెస్ కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. భవిష్యత్తులో పసుపు అనేది ఒక మన వంటల్లో వాడుకోవడానికి లేకుంటే దేవాలయాల్లో వాడుకోవడానికి కాదు. పసుపు అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. పసుపు ద్వారా కాస్మెటిక్స్లో యూజ్ చేసుకుంటారు, న్యాచురల్ కలర్స్లో యూజ్ చేసుకుంటారు, కలర్స్లో యూజ్ చేసుకుంటారు, ఆయుర్వేదంలో వాడుకుంటారు, ఫార్మాస్యూటికల్స్లో వాడుకుంటారు. ఇంకా పసుపుని ఏ రకంగా ఈ పసుపు ఉపయోగపడుతుంది? పసుపు అనేది చాలా రకాలుగా ఉపయోగించుకోవచ్చు. పసుపుకు ఇలా కోవిడ్ తర్వాత ఏ రకంగా ప్రపంచంలో డిమాండ్ వచ్చింది? ప్రపంచ డిమాండ్ని దాదాపు 68 నుంచి 70% భారతదేశమే పూర్తి చేస్తూ ఉంది. ఇప్పుడు భారతదేశం నుంచి దాదాపు 1876 కోట్ల ఎక్స్పోర్ట్ ఉంది. దీన్ని దాదాపు 5,000 కోట్లకు తీసుకెళ్లాలనేటువంటి లక్ష్యాన్ని పెట్టుకుని మేము ముందుకెళ్ళడం జరుగుతుంది. ఎక్స్పోర్ట్ పెరిగితేనే, మార్కెట్ పెరిగితేనే, రైతు ఉత్పత్తి చేసినటువంటి పంటకు మార్కెట్ని డిమాండ్ పెంచి డిమాండ్ కల్పిస్తేనే రైతుకు ధర తగ్గకుండా ఉంటుంది. కాబట్టి ఆ రకమైనటువంటి విషయాల్లో బోర్డు ఎక్కువ దృష్టి పెడుతుంది. ఇంకా నేను ఇంతకుముందు చెప్పినటువంటి విషయాలు, ఇన్పుట్స్ కానీ, అదేవిధంగా రీసెర్చ్ విషయంలో వాళ్ళకి కావాల్సినటువంటి సీడ్స్ విషయం కానీ, ప్రొక్యూర్మెంట్ పర్సంటేజ్ విషయంలో కానీ, ఇంకా అనేక విషయాల మీద మేము దృష్టి పెట్టి బోర్డు ఈ మంచి స్ట్రెంగ్తన్ చేసి రైతులకు కూడా లాభదాయకమైనటువంటి ధర వచ్చే విధంగా, అదేవిధంగా బోర్డు ద్వారా రైతులు లబ్ధి పొందే విధంగా, దేశానికి కూడా మంచి జరిగే విధంగా, ఎక్స్పోర్ట్ ద్వారా విదేశీ మారక ద్వారా కూడా దేశం ఆర్జించే విధంగా మా బోర్డు పనిచేస్తుంది.
అన్న, ఇది ఒక విమర్శ ఉందన్న. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఆ టైంలోనే అమిత్ షా గారు సెంట్రల్ మినిస్టర్ గారు రావడము, జూన్ 29 నాడు ప్రారంభించడము జరిగింది. ఇప్పుడు లోకల్ బాడీ తెల్లారితే లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి. ఎలక్షన్స్ స్టంట్ అనుకోవచ్చా?
సరే, రాజకీయాలలో ఒక విషయం గుర్తుంచుకోండి, ప్రజలు ఎప్పుడు కూడా అభివృద్ధిని కోరుకుంటారు, ప్రజలు ఎప్పుడు కూడా మంచిని కోరుకుంటారు. మంచి మనసుతోనే మేము ఇక్కడ ఒక బోర్డు కార్యాలయ కేంద్ర కార్యాలయం ప్రారంభించుకున్నాం. ప్రజల కోసం పనిచేయాలనుకుంటున్నాం. ఎన్నికలు ఎప్పుడు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఎన్నికల్లో ప్రజలకు నచ్చినటువంటి వ్యక్తిని, పార్టీని ఎన్నుకుంటారు. ఎన్నికల విషయం ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ ఆలోచించలేదు. ఇది ఎన్నికల సమయం అని కూడా మేము అనుకోలేదు. మాకు హోంమంత్రిగా సమయం ఇచ్చిండ్రు. ఆ సమయంలో మా కార్యాలయం పూర్తయిపోయింది. రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ R&B శాఖ వారు మాకు ఒక మంచి బిల్డింగ్ కూడా ఇవ్వడం జరిగింది. మేము వారికి కూడా కృతజ్ఞతలు చెప్పడం జరిగింది. ఆ ఆఫీస్ని మేము తొందరలో ప్రారంభించుకోవాలనుకున్నాం. అమిత్ షా గారు ఇచ్చినటువంటి సమయం మేరకు మేము ఆ బోర్డుని ప్రారంభించుకున్నాం. రాజకీయాలు, ఎలక్షన్లు మేము ఆలోచించలేదు.
అయితే అదే మరుసటి రోజు ప్రతిపక్ష నాయకురాలు పర్యటించడం దీనికి ప్రతిపక్ష నాయకురాలు రావడము, విమర్శించడము, పసుపు బోర్డు వల్ల చేసిందేమో అని ఆమె విమర్శించడము, సేమ్ టైంలో సెంట్రల్ హోమ్ మినిస్టర్ రావడము, ప్రతిపక్ష నాయకురాలు రావడం ఒకటే రోజు అటు ఇటు తేడా, వాళ్ళు విమర్శించడం, వీళ్ళ విమర్శల పైన మీరు ఏం మాట్లాడతారన్న?
ఎవరు ప్రతిపక్ష నాయకురాలు?
జూన్ 13 నాడు కవిత గారు వచ్చారు కదా.
ఆమె ఎక్కడ ప్రతిపక్ష నాయకురాలు? ఆమెకు ప్రతిపక్ష హోదా ఎక్కడ ఉంది? ఏ హోదా ఉంది ఆమెకు? ఏ హోదాతో విమర్శిస్తుంది? 5 సంవత్సరాలు నిజామాబాద్ పార్లమెంట్ ప్రజలు అవకాశం ఇస్తే పసుపు బోర్డు ఏర్పాటు చేయించకుండా తండ్రి ముఖ్యమంత్రి, కూతురు ఎంపీగా ఉండి ఏం చేసింది? ఏం చేయకుండా రాజకీయ విమర్శలు చేస్తే ప్రజలు హర్షిస్తారు అనుకున్నారా? ఆమెని ఈ జిల్లా ప్రజలు మర్చిపోయిన.